స్తుతించండి. బిగ్గరగా ప్రభువుని.
Hallelujah, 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 hallelujah.
హల్లెలూయా, హల్లెలూయా. స్తుతులు ప్రభువా, స్తోత్రములు ప్రభువా, స్తోత్రములు ప్రభువా, స్తోత్రములు ప్రభువా, స్తుతులు ప్రభువా, స్తోత్రములు ప్రభువా. స్తోత్రార్హుడా నీకు వందనాలు, గొప్ప దేవుడా మీకు వందనాలు, సర్వోన్నతుడా మీకు వందనాలు, సర్వశక్తిమంతుడా మీకు వందనాలు, పరమ తండ్రి మీకు వందనాలు, పరమపుత్ర మీకు వందనాలు, పరిశుద్ధాత్మదేవా మీకు వందనాలు.
Hallelujah, hallelujah, hallelujah,
స్తోత్రములయ్యా, స్తోత్రములయ్యా. మనస్ఫూర్తిగా అండి, బలవంతంగా కాదు, మనస్ఫూర్తిగా ప్రభువుని స్తుతిద్దాం.
hallelujah, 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 hallelujah. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, మహిమ కలిగిన మా తండ్రి, పరలోకమందు ఆసీనుడవై ఉండి ప్రతి నిమిషము మమ్మల్ని కాయుచున్న మా గొప్ప దేవుడా, నీకు వందనాలు, స్తోత్రాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాము నాయన. దయగలిగిన మా స్వామి, ప్రేమామయుడా, కృపామయుడా, పరిశుద్ధుడా, నీ స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాము నాయన. నీవు మా పట్ల చేసిన మేలులు ఎంతో గొప్పవి తండ్రి, అవి ఊహకందవి తండ్రి. ప్రేమ నీ వందనాలు చెల్లిస్తా ఉన్నాం. ఊహించజాలని నీ ప్రేమతో మమ్మల్ని ప్రేమించావయ్యా, నీ స్తోత్రాలు. లెక్కించలేని అయ్యా మేలులు మా పట్ల చేస్తున్నావయ్యా, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాము నాయన. మేము ఏపాటి వారము, ఎన్నిక లేని వారము అయ్యా, దీనులము, దరిద్రులమైన మమ్మల్ని ప్రేమించి ఈ దీనుల పట్ల నీవు చేసిన కృపను బట్టి తండ్రి నీ స్తుతిస్తున్నా. అయ్యా, నీవు చేసిన మేలులను మేము ధ్యానిస్తే మా జీవితం సరిపోదయ్యా, నీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభువా. నీవు చేసిన మేలులను నాయన కొన్ని ధ్యానించినా మా జీవితం సరిపోదు తండ్రి, మీ స్తోత్రాలు. లెక్కకు మించిన మేలులు ప్రతి క్షణము మా పట్ల చేస్తున్నారు, మీకు వందనాలు చెల్లిస్తున్నాం నాయన. మా ఆయుష్ ఏపాటిది, నీటి బుడగ లాంటి మనుషులను మీరు ప్రేమించి ప్రభువా, నీవు ఆయుష్ను పొడిగిస్తూ ఆరోగ్యమిస్తూ నాయన అయ్యా మా చేత నాయన నువ్వు జరిగిస్తూ నీ గొప్ప ఆరాధన బట్టి నిన్ను స్తుతిస్తున్నాము తండ్రి. నిన్ను స్తుతించకు ఆరాధించకు మేము అర్హులమా తండ్రి, నీకు వందనాలు. అర్హత లేని మమ్మలను ప్రభువా, యోగ్యులము కాని మమ్మలను నీ కృప చేత ప్రేమించావయ్యా, నీ స్తోత్రాలు. నీ ప్రేమే మా కొరకు ప్రాణం పెట్టిందయ్యా, నీ స్తోత్రాలు చెల్లిస్తున్నాం నాయన. మా అందరి కొరకు మమ్మల్ని ప్రేమించి అయ్యా నీవు కార్చిన రక్త దారులను బట్టి మేము బ్రతుకుతున్నామయ్యా, నీ స్తోత్రాలు చెల్లిస్తున్నాం నాయన. మీరు మమ్మల్ని జ్ఞాపకం చేసుకోకపోతే అయ్యా ఈ మనుషుల పట్ల నీవు కృప చూపకపోతే మేము నశించిపోయేవారము. ఈ లోకంలో రక్షణ లేని వారుగా లోకస్తుల మేము తిరుగుతుండేవారు తండ్రి. అయినను ప్రభా ఈ లోకంలో మమ్మల్ని విడువక ఎడబాయక మా తండ్రి నీ దీర్ఘ శాంతము మా పట్ల చూపిస్తూ అయ్యా నీ కృపను మా పట్ల కనబరుస్తూ మా తండ్రి నేనున్నాను మీతో అంటూ ప్రభా మాతో నడుస్తూ మమ్మల్ని అయ్యా జీవింప చేస్తూ నీ సన్నిధిలో అయ్యా ప్రతి నిమిషం వస్తున్నందుకై నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నావు నాయన.
ఆనాడు మోషేకు నీ సన్నిధిని తోడుగా ఇచ్చి ఇశ్రాయేలును నడిపించినట్టుగా మా తండ్రి మీ స్తోత్రాలు చెల్లిస్తున్నా. అయ్యా, ఈ సంఘమును నడిపించడానికి మీ దాసులు మీరు ఏర్పాటు చేసుకుని మీ దాసులకు మీరు తోడైండి మా తండ్రి. ప్రతి నిత్యము సంఘము కొరకు ప్రార్థిస్తూ, ప్రతి నిత్యము సంఘమును ప్రభా నీ వాక్యములో బలపరుస్తూ, అయ్యా ఈ సంఘమును ప్రభా సిద్ధపరుస్తున్నందుకై మీ దాసులను బట్టి నిన్ను స్తుతిస్తున్నాము, నీకు వందనాలు చెల్లిస్తున్నాము నాయన. ఈ సంఘము బాధ్యత మీ దాసులలో పెట్టి మీ దాసులను ప్రభా మీరు వాడుకొని జరిగిస్తున్న ఈ పరిచర్యను బట్టి నిన్ను స్తుతిస్తాము, నా వందనాలు చెల్లిస్తున్నాము నాయన. మేము నీ స్వారూప్యములోనికి రావాలని.